మీ ఫోన్లో వీడియో ఎడిటింగ్ ప్రారంభిద్దాం. హాయ్ అందరికీ, నేను శ్రీను గజులపల్లి మరియు మీ ఫోన్లో వీడియోలను ఎలా ఎడిట్ చేయాలో నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని నాకు తెలుసు. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారా లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని చూస్తున్నారా? ఈ వీడియో మీకు సరైంది. మీ జేబులో ఉన్న ఫోన్ అనేది మీరు ఊహించలేంత శక్తివంతమైన సాధనం. మీరు మీ ఫోన్లోనే అద్భుతమైన వీడియోలను తయారు చేయవచ్చు, ఎడిట్ చేయవచ్చు మరియు అందరితో పంచుకోవచ్చు. ఈ వీడియోలో మీరు అద్భుతమైన వీడియోలను సృష్టించడానికి అవసరమైన అన్ని దశలను మీకు చూపిస్తాను. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, మీ ఫోన్లను తీసుకోండి మరియు మీలోని చిత్ర నిర్మాతను బయటకు తీసుకుదాం. సరే, ముందుగా మీ ఫోన్లో వీడియోలను ఎడిట్ చేయడానికి మీకు సరైన యాప్ అవసరం. మీరు మీ గ్యాలరీలో ఉన్న ఎడిటర్ని ఉపయోగించవచ్చు, కానీ ప్రత్యేకమైన యాప్ మంచిది. క్యాప్కట్ లేదా ఇన్షాట్ వంటివి చూడండి, అవి చాలా సులభం. మరిన్ని ఫీచర్ల కోసం కైన్మాస్టర్ మంచిది. ఐఫోన్ వినియోగదారులకు ఐమూవీ ఉంది. చాలా యాప్లు ఉచితంగా ఉంటాయి, కానీ వాటర్ మార్క్లు లేకుండా కొంత డబ్బు చెల్లించాల్సి రావచ్చు. సరే, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, తెరిచి చూడండి. వీడియోలను కత్తిరించడం, సంగీతాన్ని జోడించడం వంటి పనుల కోసం సాధనాలు ఉంటాయి. మీ సమయాన్ని వెచ్చించండి, ప్రయోగాలు చేయండి. సరే, ఇప్పుడు మనం ముఖ్యమైన భాగానికి వద్దాం, మీ వీడియోలను ఎడిట్ చేయడం. చింతించకండి, మనం సులభమైన విషయంతో ప్రారంభిస్తాము, కత్తిరించడం. మీ వీడియోలను మెరుగుపరచడానికి ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. కత్తిరించడం అంటే మీ వీడియో క్లిప్ల ప్రారంభం మరియు ముగింపు నుండి అనవసరమైన ఫుటేజీని తొలగించడం. మీ వీడియోను మరింత చక్కగా మరియు సూటిగా చేయడానికి ఇది సహాయపడుతుంది. మీ వీడియోను కత్తిరించడానికి మీరు సాధారణంగా టైమ్ లైన్లో క్లిప్ను ఎంచుకుని అంచులను లాగండి లేదా మీరు ఉంచాలనుకుంటున్న ప్రారంభ మరియు ముగింపు పాయింట్లను సెట్ చేయండి. మీ వీడియోను చిన్న భాగాలుగా విభజించడానికి కూడా మీరు కత్తిరింపును ఉపయోగించవచ్చు. ఇది మీరు క్లిప్లను మార్చడానికి, అనవసరమైన విభాగాలను తొలగించడానికి లేదా మీ వీడియోలో వేర్వేరు షాట్లను కలపడానికి అనుమతిస్తుంది. మీ వీడియోను కత్తిరించడానికి మీరు సాధారణంగా మీరు కత్తిరించాలనుకుంటున్న పాయింట్కు ప్లేహెడ్ను తరలించి ఆపై స్ప్లిట్ లేదా కట్ బటన్ను ఉపయోగించండి. మీరు ఉపయోగిస్తున్న యాప్ను బట్టి కత్తిరించడం కోసం మీకు విభిన్న ఎంపికలు ఉండవచ్చు. కానీ చింతించకండి, చాలా యాప్లు ఈ ప్రాథమిక ఎడిటింగ్ ఫంక్షన్లను ఎలా ఉపయోగించాలో మీకు చూపిస్తాయి. మీరు కత్తిరించడంలో ప్రావీణ్యం పొందిన తర్వాత మీరు మీ వీడియోలను మరింత మెరుగుపరచడానికి మరిన్ని ఎడిటింగ్ టెక్నిక్లను అన్వేషించడం ప్రారంభించవచ్చు. ఉదాహరణకు, మీరు మీ వీడియోలోని వివిధ క్లిప్ల మధ్య సున్నితమైన పరివర్తనాలను సృష్టించడానికి ట్రాన్సిషన్లను ఉపయోగించవచ్చు.
లేదా మీరు మీ వీడియోలకు వచనాన్ని జోడించడం మరియు శీర్షికలను అన్వేషించవచ్చు. చాలా ఎడిటింగ్ యాప్లు మీరు మీ వీడియోలకు జోడించగల విభిన్న ఫాంట్లు, రంగులు మరియు శైలులను అందిస్తాయి. తద్వారా మీరు వాటిని మీకు నచ్చిన విధంగా మార్చుకోవచ్చు. మీరు సృజనాత్మకంగా పొందాలనుకుంటే మీరు మీ వీడియోలకు ఫిల్టర్లు మరియు ఎఫెక్ట్లను కూడా జోడించవచ్చు. కానీ ప్రతిదీ మితంగా ఉపయోగించుకోవాలని గుర్తుంచుకోండి. మీరు మీ వీడియోలో చాలా ఎక్కువ ప్రభావాలను ఉపయోగించకూడదు. ఎడిటింగ్ అంటే ప్రయోగాలు చేయడం మరియు విభిన్న విషయాలను ప్రయత్నించడం అని గుర్తుంచుకోండి. మీరు మీ యాప్తో మరింత సులభంగా ఉన్నందున మీరు మరింత నమ్మకంతో మరియు సృజనాత్మకంగా ఉంటారు మరియు మీరు మీ వీడియోలతో ఏమి చేయగలరో మీరు ఆశ్చర్యపోతారు. మూడో అధ్యాయం: మీ వీడియోలను ఆసక్తికరంగా మార్చే సంగీతం మరియు ధ్వని. సరైన సంగీతం వీడియోలను ఆకర్షణీయంగా, భావోద్వేగంగా చేస్తుంది. వీడియోకు తగిన వాతావరణాన్ని సృష్టించడానికి సంగీతం జోడించండి. మీ వీడియోల కోసం సరైన సంగీతాన్ని కనుగొనండి. ఎడిటింగ్ యాప్లలో ఉచిత సంగీతాన్ని ఉపయోగించండి. మీ స్వంత వాయిస్ని జోడించండి. ధ్వని ప్రభావాలు జోడించండి. మీ ఆడియో బాగా వినిపిస్తుందో తనిఖీ చేయండి. నాలుగవ అధ్యాయం. ఇప్పుడు మనం వచనాన్ని జోడించడం గురించి మాట్లాడుకుందాం. అది చిన్న విషయంలా అనిపించవచ్చు, కానీ మీ వీడియోలను మరింత ఆకర్షణీయంగా మరియు ప్రొఫెషనల్గా చేయడానికి దీనికి శక్తి ఉంది. దీన్ని ఎలా ఉపయోగించాలో ఇక్కడుంది. ముందుగా మీ వీడియోలకు ఎందుకు వచనాన్ని జోడించాలనుకుంటున్నారో ఆలోచించండి. మీరు మీ వీక్షకులకు కొంత సమాచారం అందించాలనుకుంటున్నారా? కొన్ని ముఖ్యమైన విషయాలను హైలైట్ చేయాలనుకుంటున్నారా? లేదా మీ వీడియోకు మీ పేరును జోడించాలనుకుంటున్నారా? మీ ఉద్దేశ్యాన్ని తెలుసుకోవడం సరైన రకమైన వచనాన్ని మరియు దానిని ఎలా ఉపయోగించాలో ఎంచుకోవడానికి మీకు సహాయపడుతుంది. ఇప్పుడు శీర్షికల గురించి మాట్లాడుకుందాం. అవి మీ వీడియోలోని వేర్వేరు భాగాలను పరిచయం చేయడానికి లేదా మీ వీక్షకుల దృష్టిని ముఖ్యమైన పాయింట్లకు ఆకర్షించడానికి గొప్ప మార్గం. మీ శీర్షికలు స్పష్టంగా, చిన్నగా మరియు చదవడానికి సులభంగా ఉండేలా చూసుకోండి. మరియు విభిన్న ఫాంట్లు మరియు రంగులతో ప్రయోగాలు చేయడానికి భయపడకండి. మీ వీడియో చాలికి సరిపోయే వాటిని ఎంచుకోండి. మీరు వీడియోలో అదనపు సమాచారాన్ని జోడించడానికి లేదా మీ వీడియోలోని నిర్దిష్ట అంశాలను హైలైట్ చేయడానికి వచనాన్ని కూడా ఉపయోగించవచ్చు. ఉదాహరణకు, మీరు మీ వీడియోలోని నిర్దిష్ట వ్యక్తి లేదా వస్తువును సూచించడానికి వచనాన్ని ఉపయోగించవచ్చు, లేదా మీరు ఉత్పత్తి లేదా సేవ గురించి మరిన్ని వివరాలను అందించవచ్చు. మీ వీడియోలకు వచనాన్ని జోడించేటప్పుడు దానిని తక్కువగా ఉంచడం చాలా ముఖ్యం. మీరు మీ వీక్షకులను చాలా ఎక్కువ వచనంతో నింపకూడదు. వారు చదవడం కంటే వీక్షించడంపై ఎక్కువ దృష్టి పెట్టాలని గుర్తుంచుకోండి. మీరు జోడించే వచనం ముఖ్యమైనదని మరియు మీ వీడియో యొక్క సందేశానికి సహాయపడుతుందని నిర్ధారించుకోండి. చివరగా, మీ వచనం ఎలా కనిపిస్తుందో దాని గురించి ఆలోచించండి. చదవడానికి సులభంగా ఉందని నిర్ధారించుకోండి.
మీరు సరైన రంగులు మరియు ఫాంట్లను ఎంచుకున్నారని నిర్ధారించుకోండి మరియు మీ వచనం చాలా చిన్నదిగా లేదా చాలా పెద్దదిగా లేదని నిర్ధారించుకోండి. మీ వచనాన్ని మరింత ఉత్తేజకరంగా మార్చడానికి మీరు కొన్ని ప్రత్యేక ప్రభావాలను కూడా జోడించవచ్చు. కావ అధ్యాయం. సరే, మీరు మీ ఫోన్లో వీడియోలను ఎడిట్ చేయడం గురించి ప్రాథమికాలను నేర్చుకున్నారు. కానీ మీరు ఎల్లప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, మెరుగుపరచవచ్చు మరియు మీ నైపుణ్యాలను మరింత మెరుగుపరచుకోవచ్చు. మీరు దీన్ని ఎలా చేస్తారు? సరే, మీకోసం కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. ముందుగా, మీరు చాలా వనరులను ఉపయోగించుకోవచ్చని గుర్తుంచుకోండి. మీరు ప్రారంభించడానికి యూట్యూబ్ వీడియోలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు ఎలా చేయాలో నేర్చుకోవాలనుకుంటున్న దానికోసం శోధించండి మరియు మీరు చాలా వీడియోలను కనుగొంటారు మరియు వాటిలో చాలా వరకు ఉచితం. మీరు మీ ఎడిటింగ్ నైపుణ్యాన్ని నిజంగా మెరుగుపరుచుకోవాలనుకుంటే మీరు ఎల్లప్పుడూ ఆన్లైన్ కోర్సులు లేదా వర్క్షాప్లలో చేరొచ్చు. ఇవి మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి మరియు ఇతర వీడియో ఎడిటర్ల నుండి నేర్చుకోవడానికి గొప్ప మార్గం. మరియు ఎవరికి తెలుసు, మీరు కొంతమంది కొత్త స్నేహితులను కూడా సంపాదించుకోవచ్చు. రెండవది, ఇతరులు చేసే పనిని చూడండి మరియు వారు ఏమి చేస్తున్నారో చూడండి. మీరు వారి నుండి ఏమి నేర్చుకోవచ్చో మరియు మీ స్వంత వీడియోలకు మీరు కొత్త ఆలోచనలను ఎలా ఉపయోగించవచ్చో చూడండి. మరియు మీరు దానిలో ఉన్నప్పుడు వారు వారి వీడియోలను ఎలా తయారు చేస్తారు, వారు ఏ ఎడిటింగ్ టెక్నిక్లను ఉపయోగిస్తున్నారు, ఏ రకమైన సంగీతం మరియు ధ్వని ప్రభావాన్ని ఉపయోగిస్తున్నారు, వారి వీడియోలు ఎందుకు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం ద్వారా మీరు మీ స్వంత ఎడిటింగ్ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు మరియు మరింత ఆకర్షణీయమైన వీడియోలను సృష్టించవచ్చు. మూడవది, ప్రయోగాలు చేయడానికి భయపడకండి. విభిన్న ఎడిటింగ్ టెక్నిక్లు, ప్రభావాలు మరియు సాఫ్ట్వేర్లతో ఆడండి. మీకు ఏది నచ్చుతుందో మరియు మీరు మీ స్వంత శైలిని ఎలా సృష్టించుకోవాలో మీకు ఎప్పటికీ తెలియదు. ఎడిటింగ్ అనేది సృజనాత్మక ప్రక్రియ అని గుర్తుంచుకోండి. కాబట్టి సరదాగా గడపడానికి మరియు కొత్త విషయాలను ప్రయత్నించడానికి భయపడకండి. చివరగా, సాధన చేయండి, సాధన చేయండి, సాధన చేయండి. మీరు ఎంత ఎక్కువ ఎడిట్ చేస్తే మీరు అంత మెరుగ్గా ఉంటారు. కాబట్టి కొన్ని వీడియోలను తయారు చేయండి, తప్పులు చేయడానికి భయపడకండి మరియు కొత్త విషయాలు నేర్చుకోండి. ముగింపు అంతే. మీ ఫోన్లో వీడియోలను ఎడిట్ చేయడం ఎలాగో తెలుసుకోవడానికి మీకు అవసరమైన ప్రతిదీ ఇప్పుడు మీకు తెలుసు. కానీ మీరు దీన్ని ప్రయత్నించే వరకు అది వేచి ఉండదు. గుర్తుంచుకోండి, మీరు మొదట ప్రారంభించినప్పుడు ఎవరు నిపుణులు కాదు. చిన్నగా ప్రారంభించండి, క్రమం తప్పకుండా సాధన చేయండి మరియు ప్రయోగాలు చేయడానికి భయపడకండి. మీరు మీ ఫోన్తో చిత్రీకరించగల మరియు ఎడిట్ చేయగల అన్ని అద్భుతమైన విషయాల ద్వారా మీరు ఆశ్చర్యపోతారు.
మీరు ప్రయాణ వీడియోలను తయారు చేస్తున్నారా, పాటల వీడియోలను చిత్రీకరిస్తున్నారా లేదా మీ పెంపుడు జంతువుల వీడియోలను తీస్తున్నారా? మీ వ్యక్తిత్వాన్ని చూపించడానికి మరియు మీ సృజనాత్మకతను అందరితో పంచుకోవడానికి మీ ఫోన్ ఒక గొప్ప సాధనం. కాబట్టి మీ ప్రయాణాన్ని ప్రారంభించండి మరియు మీలోని చిత్ర నిర్మాతను బయటకు తీసుకురండి. వీక్షించేందుకు ధన్యవాదాలు మరియు ఆనందంగా ఎడిట్ చేయండి. చిన్న వీడియోలతో ప్రారంభించండి. క్రమం తప్పకుండా సాధన చేయండి మరియు ప్రయోగాలు చేయడానికి భయపడకండి. ఇతరుల నుండి ప్రేరణ పొందండి మరియు త్వరలో మీరు మీ ఫోన్లో గొప్ప వీడియోలను ఎడిట్ చేస్తారు. వీక్షించేందుకు ధన్యవాదాలు మరియు ఆనందంగా ఎడిట్ చేయండి.